అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ తరపు నుంచి గుండెలు పగిలే వార్తలు వింటారు. ఆ వార్తలు విన్న తర్వాత మీరు వారికి సాయం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఆర్థికంగా కూడా వారికి సహాయం చేస్తారు. మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి స్నేహ బంధం కారణంగా మరి ఈరోజు మీకు మేలు కలుగుతుంది. పరిహారంలో ఈరోజు పేదలకు బట్టలను అన్నదానం చేయటం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది. ఏదైనా కొత్త పని ప్రారంభించాలని మీరు రూపకల్పన చేస్తారు. జీవిత భాగస్వామి నుండి సలహా తీసుకుంటే ఉత్తమం. అప్పుడే మీరు విజయం సాధిస్తారు. కుటుంబంలో ఏదైనా గొడవలు జరిగితే రోజు మీకు అవి తొలగించబడతాయి. ఈరోజు చిన్న పిల్లలతోటి సరదాగా గడిపే ప్రయత్నాలు చేస్తారు. మీ వైవాహిక జీవితంలో గౌరవం అనేది పెరుగుతుంది. మీరు బహుమతిని కూడా అందుకోవచ్చు. విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధమవుతూ ఉంటారు. మీ కెరీర్లో మార్పు చేయాలని ఆలోచిస్తుంటే ఇప్పుడు సరైన సమయం కాదు. ఈరోజు పరిహారంలో యోగా, ప్రాణాయామం సాధన చేయాలి. ఈరోజు ప్రేమ జీవితంలో మధురానుభూతి అనేది ఉంటుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటారు. దీనివల్ల మీ జీవిత భాగస్వామి ముఖాల్లో సంతోషం అనేది కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు బలంగా ఉంటాయి. మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఈ రోజు కార్యాలయాల్లో కొన్ని కొత్త ప్రాజెక్టుల కోసం పనిచేస్తారు. ఈ రోజు అధికారుల మద్దతు కూడా పొందుతారు. పాత స్నేహితులతో ధనాన్ని పొందాలనే ఆశ మీలో పెరుగుతుంది. పిల్లలు రోజు ఈ రోజు శారీరక సమస్యలను ఎదుర్కోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు పరిహారంలో మరి విష్ణు జపమాలను 108 సార్లు జపించాలి. మరి ఈ రోజు మరి రాశివారు కుటుంబ ఖర్చులను నియంత్రించాల్సి వస్తుంది. ఎందుకంటే అధిక షాపింగ్ మిమ్మల్ని ఇబ్బందుల్లోనికి నెట్టొచ్చు. కాబట్టి మీ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని మాత్రమే ఖర్చు చేయండి. ఈరోజు మీరు కొన్ని కుటుంబ అవసరాలను తీర్చుకోవడానికి తొందరపడాల్సి రావచ్చు. వ్యాపారం చేసే వారికి ఈ రోజు నగదు అవసరం అవుతుంది. ప్రేమ జీవితంలో ఈరోజు ఎక్కడికైనా ప్రయాణించడానికి ఒక ప్రణాళిక తయారు చేయబడుతుంది. ఈ రోజు ధార్మిక కార్యక్రమాల్లో గడుపుతారు. మరి పరిహారంలో ఆకలితో ఉన్న వారికి ఆహారం అందించాలి. మీరు పనిచేసే వారు ఏదో ఒక పనికి సంబంధించి మానసిక ఒత్తిడికి లోనే అవకాశం ఉంది. ఉపాధి రంగంలో మార్పు వచ్చే వాతావరణం ఉంటుంది. మీరు పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తే అది ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. సాయంత్రం కొన్ని విషయాలు మీకు తెలిసి వస్తాయి. లక్కీ సంఖ్య 98, లక్కీ కలర్ తెలుపు. పరిహారంలో అమ్మవారికి పూజలు సమర్పించండి. కుంకుమార్చన చేయండి. ఎరుపు రంగు చీరలను 7 మహిళలకు దానం ఇవ్వండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.